ఏపీ విట్ కళాశాల నిర్వాకం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న విట్ యాజమాన్యం ఆ మేరకు సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపణలొస్తున్నాయి. నిర్మాణం పూర్తి కాని భవనాన్ని ఫ్రెషర్స్ కి కేటాయించడమే దీనికి నిదర్శనం. కళాశాలలో 17 ఫ్లోర్స్ ఉన్నాయి. బిల్డింగ్లో వేలాది మంది విద్యార్థులుంటారు. అయితే హాస్టల్ బిల్డింగ్లో రెండే రెండు లిఫ్ట్లు పెట్టింది. వాటిలోనూ ఒకటి రిపేర్ కాగా ఒక్కటి మాత్రమే పనిచేయడంతో విద్యార్థుల అవస్థలు వర్ణనాతీతం.
చాలా వీడియోలు చేసామండి.
దీనికి తోడు నిన్న 8వ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ పడిపోయింది. ఇవాళైతే లిఫ్ట్లో విద్యార్థులు ఇరుక్కుపోయారు. దీనికి సంబంధించిన వీడియోలు బయటకొచ్చాయి. వాస్తవానికి బిల్డింగ్లో 6 లిఫ్ట్లు ఏర్పాటు చేయాల్సుండగా ఇంకా పనులు ప్రారంభం కాలేదు. మరి విద్యార్థుల పరిస్థితి ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరిదని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు.
చాలా వీడియోలు చేసామండి.
ఇదంతా ఒక ఎత్తైతే హాస్టల్స్ లో ఇంకా ఏసీలు ఏర్పాటు కాలేదు. ఏసీ బిల్డింగ్ అంటూ ఫీజులు వసూలు చేసిన యాజమాన్యం ఏసీలు ఎందుకు పెట్టలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టోటల్ గా నిర్వహణ విషయంలో విట్ యాజమాన్యం నిర్లక్ష్యం ప్రదర్శిస్తోందన్న ఆరోపణలు వస్తున్నాయి.